బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ రెండో డివిజన్ పరిధిలోని బృందావన కాలనీలో జేపీ కాంప్లెక్స్ లో నిర్వహిస్తున్న ఓయో హోటల్ త్వరలో ప్రారంభానికి సిద్ధమైన పిస్తా హౌస్ హోటల్కు సరైన పార్కింగ్ లేక కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో కాలనీ వాసులు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. సదరు జేపీ కాంప్లెక్స్ యాజమాన్యం సరైన పార్కింగ్ వసతి కల్పించి కాలనీ వాసులకు ఇబ్బంది లేకుండా చూడాలని, లేని పక్షంలో జేపీ కాంప్లెక్స్ పర్మిషన్లు రద్దు చేయాలని కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు అధికారులు డిమాండ్ చేస్తున్నారు.
రోడ్ బ్లాక్ అయిపోతుంది. ఏరియా ఉన్నది, ఏరియా మొత్తం జామ్ అయిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ స్టార్టింగే కాలేదు, ఇప్పుడే పార్కింగ్ ఇలా అయిపోతుంది. ఇంకా పిస్తా హౌస్ ఓపెన్ అయిన తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. ఇది ఓయో ఎంట్రన్స్ ఇలా. ఈ ఓయో బండ్లు కూడా ఇలానే పెడతారు. ఈ దాకా మాకు ఇబ్బంది ఇలానే అయిపోతుంది. ఇప్పుడు ఓయో ఎంట్రన్స్ ఇది.
సరైన పార్కింగ్ చూపెట్టకుండా పిస్తా హౌస్ ఓపెన్ చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
బ్యాక్ కూడా ఉంది.
బ్యాక్ వద్దా అన్న?
యా.
మేము ఇక్కడ బృందావన్ కాలనీ నివాసితులము. ఇక్కడ మెయిన్ రోడ్ మీద పిస్తా హౌస్ అనే హోటల్ ఏర్పాటు చేస్తున్నారు ఈ బిల్డింగ్లో. అంతకుముందే ఓయో సంబంధించింది ఉన్నది. మరి ఇవన్నీ పెట్టడం వల్ల ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అనేది సరైన ప్లేస్ లేదు. ఇక్కడ బిల్డింగ్ చుట్టూ కూడా ఏం కొద్ది ప్లేసే ఉన్నది. మరి హోటల్ ఓపెన్ అయిందంటే ఆ రద్దీ ఎక్కువైపోయి ఈ రోడ్లన్నీ ఆక్రమించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఓనర్ గారికి ఒక విన్నపము, ముఖ్యంగా ఈ ఈ రద్దీని తట్టుకోవటకు పార్కింగ్ ప్లేసు పెద్దగా సా పార్కింగ్ ప్లేసు చూపించుకొని ఆ తర్వాతనే ఓపెన్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
సరైన పార్కింగ్, బైక్ సేఫ్టీ లేదు.
మరి ఇక్కడ ఉండే కాలనీ వాసులకు ఇబ్బంది కలిగించొద్దని, వేడుకుంటున్నాము. మీరు ఖచ్చితంగా ఈ సరైన సౌకర్యం లేని మాత్రం ఈ హోటల్ ఓపెన్ చేయొద్దని మేము కోరుకుంటున్నాం కాలనీ వాసులుగా. మున్సిపల్ ఆఫీసులో కమిషనర్ గారికి, ఈ పోలీస్ స్టేషన్లో ఏసీపీకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఫైర్ డిపార్ట్మెంట్
మరి సరైన యాక్షన్ వాళ్ళు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇది మీ ద్వారా తెలియజేస్తున్నాము.
ఈ బిల్డింగ్కి యాక్చువల్లీ పార్కింగే లేదు. ఇక్కడ పైననేమో ఓయో, కిందనేమో పిస్తా హౌస్, ఇక్కడనేమో సెట్ బ్యాక్ సెట్ బ్యాక్ లేదు. ఇంకోటి సెల్లార్ పెట్టుకున్నాడు, అక్కడ కూడా బిజినెస్ చేస్తున్నాడు అతను. యాక్చువల్గా సెల్లార్ కింద అతను పార్కింగ్ ఇచ్చుకోవాలి, ఇస్తేనే కదా ఈ బండ్లైనా. నేను ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటాడు, అక్కడ కూడా అసలు ఏం లేదు. రోడ్డు కూడా గేట్ బ్యాక్ కూడా ఇవ్వలేడు.
ఇక్కడ మెయిన్ రోడ్
ఇక్కడ అదంతా ఉంది. పక్కన పార్కింగ్ అంటే ఇప్పుడు మా రోడ్స్ అన్ని, ఇది కాలనీ రోడ్కి వెళ్ళే రోడ్స్ అన్ని మొత్తం బ్లా బ్లాక్ అయిపోతుంది. ఇది ఇది ఖచ్చితంగా మీరు సాల్వ్ అంటే వాళ్ళకి సెట్ బ్యాక్ తీసుకొని లేదా పార్కింగ్ ఫెసిలిటీస్ పెట్టుకున్న తర్వాతనే హోటల్ అయినా కానీ బిజినెస్ అయినా నడిపించుకోమనండి. మేము ఇబ్బంది అంటేనే ఓన్లీ మాకు పార్కింగ్ ఇబ్బంది, మళ్ళీ మా కాలనీకి పోయే వే కూడా ఇబ్బంది ఉంది. దయచేసి ప్లీజ్ యాక్షన్ తీసుకోండి. పార్కింగ్ సమస్య క్లియర్ కాలేదనుకో కాలనీ వాసులు అందరం కలిసి మేము మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి మేము ధర్నా చేయడానికి రెడీగా ఉన్నాం. ప్లీజ్ యాక్షన్ అయితే తీసుకోండి త్వరగా.
పార్కింగ్ లేకుండా ఎట్లా హౌస్ ఓపెన్ కావద్దు.
లేకుండా ఎట్టి పరిస్థితుల్లో పిస్తా హౌస్ ఓపెన్ కావద్దు.
గురించి ఓనర్ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాము. గత నెల రోజుల నుంచి మాట్లాడుతుంటే ఆయన వచ్చి పరిష్కరిస్తాను మాట్లాడతాను అంటున్నారు, కానీ ఇప్పటివరకు మా మా వారికి రాలేదు, అతను మాట్లాడలేదు. ఇంకోటి ఈ సమస్య గురించి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఆ తర్వాత బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఎవరు రాలేదు, సమస్యను ఎవరు చూడట్లేరు. దయచేసి మా సమస్యని గుర్తిస్తారని మా విన్నపం.